ఇప్పుడు బాబు గారు కూడా సేమ్ దాన్ని రిపీట్ చేస్తున్నట్టుగా ఉందా? అంటే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అదే ప్రస్తావించారు. ఏబి వెంకటేశ్వరరావు విషయం గాని ఇవన్నీ.
ఇప్పుడు బేసిక్గా అధికార యంత్రాంగం అదైతే గనక చంద్రబాబు గారు ఇప్పుడు ఇంతమంది అధికారులు చేస్తున్నాడు, మరి రేపు పొద్దున్న దిగిపోతాడు ఆయన.
అవును. హ్మ్.
వాస్తవంగా అది చేయడం తప్పు, హెరాస్ చేయడం తప్పు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏబీ గారి గురించి మనం అదే అన్నాం, హెరాస్ చేయడం నీ చేతనైతే యాక్షన్ తీసుకో తప్పైతే, అంతేగాని ఇట్లా ఎన్ని రోజులు సాగదీయడం, జీతం ఇస్తున్నాం మనం, ఫ్రీగా కాదు కదా
హ్మ్. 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 అంటే ఏ అధికారైనా అధికారంలో ఉన్నప్పుడు పైన ఆ సీఎం ఎవరైతే వాళ్ళు చెప్పినట్టు చేస్తారు గానీ ఇది ఉండదు కదా!
అంతే అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళైనా అంతే అయినప్పుడు అప్పుడు వాళ్ళైనా అంతే కదా.
హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఆయన వీళ్ళందరూ రచ్చ చేసే సునీల్ ఉన్నాడు కదా సిఐడి ఆయన అయితే చంద్రబాబును అరెస్ట్ చేయడానికి ఆయన ఒప్పుకోలేదట, నేను విన్నదైతే.
హ్మ్. హ్మ్. ఆ! సిఐడి. హ్మ్. చీఫ్. హ్మ్. అవునా? హ్మ్.
అది కరెక్ట్ కాదండి, ఆ కేసులు నిలిచే కాదు చచ్చే కాదు, వాటిట్లో ఎస్ అవతలోడు పెట్టాలా, ఆ సిమెంట్సోడు కంప్లైంట్ రాసేయాలి మనకి.
హ్మ్. హ్మ్. హడావిడంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా వాడిని మనం ఎవిడెన్స్గా పెడితే వాల్యూ కాదు అది.
హుహు.
వీటిట్లో ఇట్లాంటివన్నీ గవర్నమెంట్ పథకాల మీద కేసులు వ్యాలిడ్ కాదు. ఆ కేసు బేస్ చేసుకుని చంద్రబాబును అరెస్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు, పొలిటికల్గా కూడా మీకు కరెక్ట్ కాదండి, ఆలోచించుకోండి అని చెప్పాడట.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అంతకుముందే ఏబి వెంకటేశ్వరరావు విషయంలో jagan కి ఆయనకి విభేదం వచ్చింది.
హుహు.
ఏబి వెంకటేశ్వరరావు మీద అట్లాంటి పనిష్మెంట్లు వద్దు అని ఇతను చెప్పాడు అని నేను విన్నా.
హ్మ్. హ్మ్. అదే. అదే. హ్మ్.
ఎందుకు అంటే ఇవాళ మీరు ఆయన వేధిస్తే రేపు పొద్దున వచ్చేవాళ్ళు మమ్మల్ని వేధించరా ఏంటి?
హ్మ్.